Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. Central Council for Research in Homeopathy నుంచి మరొక నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగిందండి. ప్రీవియస్ వీడియోలో స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి చెప్పుకున్నాము. సో ఈ వీడియోలో మనకు ఫార్మసిస్ట్తో పాటు మరిన్ని ఉద్యోగాలకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది వాళ్ళు. సో ఇది మనం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి, ఆ పేమెంట్ కూడా ఉంది. సో కొంత సో ఆ పేమెంట్ కూడా మనం ఆన్లైన్లోనే పే చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీలో కానీ అలాగే ఫీమేల్స్కి అయితే లేదు, మిగతా వాళ్ళకి ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ అట్లా ఉంటుంది. నేను అది తెలియజేస్తాను. సో మొత్తం కూడా మన వీడియోలోకి అయితే వెళ్ళిన తర్వాత అయితే మనం తెలుసుకుందాము. ఒకసారి ఉద్యోగాలు ఏవేవి ఉన్నాయనేది ఒకసారి అయితే మనం తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, రీసెర్చ్ ఆఫీసర్ హోమియోపతి, ఈ ఉద్యోగాలకు సంబంధించి హోమియోపతిలో ఎండి చేసి ఉన్న వాళ్ళు అర్హులు అనమాట అప్లికేషన్ చేసుకోవడానికి. అవి పన్నెండు పోస్టులు అయితే ఉన్నాయి. అందులో యాభై ఆరు వేల ఒక వంద నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల వరకు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తుంటారు. గుర్తుపెట్టుకోండి, వీటికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేల్స్ అండ్ ఫీమేల్స్ అందరూ కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక రీసెర్చ్ ఆఫీసర్ ఉద్యోగాలు ఇవి ఒకటి వేకెన్సీ అయితే ఉందండి. సో యాభై ఆరు వేల ఒక వంద నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల వరకు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. ఏదైతే మరి జువాలజీ లేదా ఫార్మకాలజీలో ఎంఫార్మా చేసి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లికేషన్ చేసుకోవడానికి అయితే అర్హులు. ఇక రీసెర్చ్ ఆఫీసర్ ప్యాథాలజీ ఉద్యోగాలు యాభై ఆరు వేల ఒక వంద నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల వరకు అయితే వాళ్ళు పే అమౌంట్ అయితే పే చేస్తున్నారు. ఇక ఒకటైతే పోస్ట్ ఉంది, అది కూడా ఓపెన్ కేటగిరీలో ఉంది. ప్యాథాలజీలో ఎవరైతే ఎండి చేసి ఉంటారో వాళ్ళైతే వీటికి అర్హులు. ఇక నెక్స్ట్ వన్ చూసినట్టయితే జూనియర్ లైబ్రేరియన్ ఉద్యోగాలు, ఇవి ఒక పోస్ట్ అయితే ఉందండి. ఇది కూడా ఓపెన్ కేటగిరీలో అయితే ఉంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి పదకొండు వేల రెండు వందల సారీ ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల రూపాయల వరకు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. ఇక ఏదైనా సరే మీరు గ్రాడ్యుయేషన్ అంటే లైబ్రరీ సైన్స్లో గ్రాడ్యుయేషన్ అయితే చేసి ఉంటే చాలు మీరు మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా అడగడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఫార్మసిస్ట్ ఉద్యోగాలండి. సో ఈ ఫార్మసిస్ట్ ఉద్యోగాలకి ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి తొంభై రెండు వేల మూడు వందల వరకు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. ఇక ఇందులో మనకు మూడు పోస్టులు అయితే ఉన్నాయి ప్రధానంగా. ఒకటి ఓపెన్ కేటగిరీలో ఉంది, ఒకటి ఎస్సీకి ఉంది, ఇంకొకటి ఓబీసీకి ఉంది. గుర్తుపెట్టుకోండి. ఏజ్ వచ్చేసి మనకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది, నేను తెలియజేస్తాను. ఇక మనకు క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే S S C plus twelfth twelfth pass అంటే ఇంటర్మీడియట్తో పాటు అందులో ఫిజిక్స్, కెమిస్ట్రీ లేదా బయాలజీ ఉండాలి కంపల్సరీ. ఆ యొక్క ఇంటర్మీడియట్తో పాటు మీరు ఎంఎల్టీ చేసుకున్నా సరే, అంటే డిప్లొమా చేసుకున్నా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక బేసిక్ నాలెడ్జ్ ఇన్ కంప్యూటర్ అంటే కంప్యూటర్ గురించి కాస్త అవగాహన అయితే ఉండాలని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఎక్స్రే టెక్నీషియన్ ఉద్యోగాలు వీటికి ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి తొంభై రెండు వేల మూడు వందల వరకు పర్ మంత్ శాలరీ తీస్తున్నారు. ఇది ఓపెన్ కేటగిరీలో ఒక వేకెన్సీ అయితే ఉంది. వీటికి కూడా సేమ్ అండి, ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉండాలి.
ఏజ్ వచ్చేసి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది S C S T and O B C E W S వాళ్ళకి. ఇక మన క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఎక్స్రే టెక్నాలజీలో minimum two years duration certificate అయితే ఉండాలి అని చెప్తున్నారు వాళ్ళు. ఇక ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు, వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటే మీకు ఫస్ట్ ప్రియారిటీ అని అయితే అడగ చెప్పడం అయితే జరిగింది. ఈ నెక్స్ట్ ఉద్యోగం చూసుకున్నట్టయితే లోవర్ డివిజన్ క్లర్క్ అండి. ఇది గ్రూప్స్ ఉద్యోగాలు. ఈ వీళ్ళకి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల వరకు పర్ మంత్ శాలరీ ఇస్తున్నారు. ఇరవై ఏడు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ ఇరవై ఏడు వేకెన్సీస్లలో ఓపెన్ కేటగిరీలో పదకొండు, ఎస్సీకి ఐదు, ఎస్టీకి రెండు, ఓబీసీకి ఏడు, ఈడబ్ల్యూఎస్కి రెండు అయితే ఉన్నాయి. ఇక పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో అయితే పెట్టారు వాళ్ళు ఏజ్ని అయితే. ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. వీటికి ఏదైనా సరే ఇంటర్ పాస్ అయి ఉంటే మీకు టైపింగ్ వచ్చి ఉంటే చాలు, మీరు ఈ ఉద్యోగాలకైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి డ్రైవర్ ఉద్యోగాలండి. వీటికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. ఇక రెండు పోస్ట్ అయితే వేకెన్సీ ఉన్నాయి, ఒకటి ఓబీసీ, ఇంకొకటి ఈడబ్ల్యూఎస్. ఈ ఇద్దరు మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇక ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఏదైనా సరే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే చాలు, లైట్ హెవీ వెహికల్ ఈ లైసెన్స్ ఉంటే చాలు, మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళకైతే మొదటి ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే మనకు అప్లికేషన్ ఫీజు కూడా ఉంది. అలాగే ఎగ్జామ్ ఉంటుందండి. హండ్రెడ్ మార్క్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ విధానం ఉంటుంది. ఒక తప్పు పోతే zero point twenty five marks అయితే మీకైతే తీసేయడం అయితే జరుగుతుంటుంది. కాబట్టి ఎగ్జామ్ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవి. ఇక మనకి మొత్తానికి ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి సిలబస్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సిలబస్ మీకు మన యొక్క టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను సిలబస్ కాడికి తీసుకొని. అయితే ఈ సిలబస్ మీకు కావాలి అని అంటే మన యొక్క టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్ లింకులు ఈ వీడియో కింద అయితే పెట్టాను, డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెట్టాను. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇక్కడ పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే మరి జనరల్ ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనం కండక్ట్ చేసేటటువంటి వీళ్ళు కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్లలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే మీకు కట్ ఆఫ్ ఉంటుంది అనమాట. అలాగే S C S T physical handicaps forty percent మార్క్స్తో cut off అయితే ఉంటుంది. ఎవరైతే మార్క్స్ సాధిస్తారో వాళ్ళకి నెక్స్ట్ ఏదైతే మరి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది కాబట్టి దాని తర్వాత మీకు కంప్యూటర్ మీద కాస్త అవగాహన ఉండాలి కాబట్టి ఆ స్కిల్ టెస్ట్ అయితే మీకు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ అప్లికేషన్ ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఓపెన్ కేటగిరీ అలాగే ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అప్లై చేసుకోవాలనుకున్నారో వాళ్ళకి థౌసండ్ రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీలు ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఫీమేల్స్ ఎలాంటి ఫీజు అయితే మీరు పే చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే ఓపెన్ కేటగిరీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్లో ఉన్నటువంటి ఫీమేల్స్ కూడా పే చేయాల్సినటువంటి అవసరం లేదు అమౌంట్, గుర్తుపెట్టుకోండి. ఫీమేల్స్ అంటే not only S C S T physical handicaps వీళ్ళందరూ కూడా వర్తిస్తుంది. ఫీమేల్స్ అంటే వీళ్ళందరూ కూడా మీరు ఫీజు అయితే పే చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే మరి గ్రూప్ బీసీకి గ్రూప్ బి గ్రూప్ సి పోస్టులకి అప్లై చేసుకోవాలనుకున్నారు వాళ్ళు అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రమే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. మిగతా ఫీమేల్స్, ఈ కేటగిరీలో ఉన్నటువంటి ఫీమేల్స్ కూడా ఫీజు చేయాల్సిన ఫీజు పే చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కూడా ఫీజు పే చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఈ డిస్ప్లే పైన మీకు కనిపిస్తున్నటువంటి నెంబర్ ఉంది కదా, nine six zero three nine double six nine five zero నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే ఈ యొక్క ఎగ్జామ్ ఫీజుతో పాటు మా application fee one ninety nine rupees pay చేస్తే మేము మీకు అప్లై అయితే చేయించడం జరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకుని ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి, మీకు అప్లై అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. ఇక మనకి ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా, గువాహటి మాత్రమే ఉన్నాయి, హైదరాబాద్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇవి రాష్ట్ర వ్యాప్తంగా, అంటే రాష్ట్రం కాదండి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ఈ యొక్క ఇన్స్టిట్యూట్లు అయితే ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఎక్కడ వేకెన్సీ ఉంటే అక్కడైతే మిమ్మల్ని రిక్రూట్ అయితే చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఆలోచన చేసుకోండి. సో అప్లికేషన్ చేసుకోవాలన్నా చేసుకోవాలని అనుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీకు కేవలం వన్ నైంటీ నైన్ ప్లస్ మీ యొక్క ఏదైతే ఫీజు ఉందో ఆ ఫీజు పే చేస్తే మేము అప్లై అయితే చేస్తాం. ఇక వీళ్ళందరూ కూడా ఫీజు పే చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఫీమేల్స్, ఎస్సీలు, ఎస్టీలు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కేవలం one one ninety nine rupees pay చేస్తేనే మీకు అప్లై అయితే చేసించడం జరుగుతుంటుంది. మిగతా వాళ్ళు five hundred plus one ninety nine pay చేస్తే అప్లై అయితే చేయడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, అక్కడ నుంచి నేను ఖచ్చితంగా క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. అండ్ మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ చూసినట్టయితే మనకు నవంబర్ ట్వంటీ సిక్స్ వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నవంబర్ ట్వంటీ సిక్స్ లోపు మాకు కాంటాక్ట్ అవ్వండి, మీకు అప్లై అయితే చేసిస్తామండి. ఖచ్చితంగా మీకు క్వాలిఫికేషన్ ఉందా, ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. అది ఇక్కడ మన రాష్ట్రమా పక్క రాష్ట్రం అని పక్కకెట్టండి. ఖచ్చితంగా ఉద్యోగానికి అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడం వల్ల సో మీకు కేవలం application fee one ninety nine rupees మాత్రమే మీకు ఖర్చు అవుతుంది. ఇన్ని చదువులు చదివి, ఇన్ని సంవత్సరాలు మీరు చదివి కేవలం రెండు వందలకో వెయ్యి రూపాయలకో ఐదు వందలకో మీరు వెనకడుగు వేయడానికి కాదు, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ ఫీజుకి ఎగ్జామ్ ఫీజుకి ఎక్కడ మీరు లొంగకుండా పడిన ప్రతి ఉద్యోగానికి అయితే అప్లై చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే మీకు క్వాలిఫికేషన్ ఉన్నదే ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవడానికి కాబట్టి ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. సో ఫార్మసిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇక ఇలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోల కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉండి ఉంటే ఒకవేళ, ఇక పాత వాళ్ళు ఎవరున్నా సరే అండ్ అలా కొత్త వాళ్ళు కూడా ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే సో అందరూ ఉడకంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద అయితే కామెంట్ చేయండి, అక్కడ నుంచి మీకు క్లారిఫై చేయడానికి అయితే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. So thank you thank you very much. And మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.